హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో కార్తీక స్నానం ఎలా ఆచరించాలి, ముఖ్యంగా నెల రోజులు కూడా తలస్నానం చేయాలా, చెరువులు, బావులు, నదులు దగ్గర లేనటువంటి వాళ్ళు ఇంట్లో ఏ విధంగా చేయాలి, అలాగే ఏ సమయంలో చేయాలి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఇక్కడ నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అనేది లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ముందుకు వెళ్తుంది, అలాగే పది మంది కూడా తెలుసుకోగలుగుతారు. అలాగే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం అంటేనే చాలా విశేషమైనది. పూజలకు అలాగే పూజ చేసిన దానికి ప్రతిఫలం కూడా చాలా త్వరగా వస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో ఎవరెవరిని పూజించాలి? ముందుగా కార్తీక మాసంలో కార్తీక దామోదరుని అలాగే శివుడిని, ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైన మాసం ఈ మాసం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో నెల రోజులు కార్తీక స్నానం చేసి పూజ చేయాలని అందరూ అనుకుంటారు. ముఖ్యంగా కార్తీక స్నానం ఎన్ని గంటలకు చేయాలి? ఈ యొక్క కార్తీక స్నానం అనేది ఐదు నుంచి ఐదున్నర లోపు మనము చేయాలన్నమాట. ఎందుకు ఆ సమయంలో చేయాలంటే చంద్రుడు ఉండాలి, అలాగే నక్షత్రాలు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మీరు నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల దగ్గర కానీ, సముద్రం మీద నీళ్లు పారే చోట మీరు స్నానం అనేది ఆచరించాలి. దానిని కార్తీక స్నానం అని అంటారు. అలాగే చెరువులు, నదులు, బావులు లేనటువంటి వాళ్ళు ఎలా చేయాలి? ఇలాంటివన్నీ దగ్గర లేనటువంటి వాళ్ళు మన ఇంట్లోనే మన యొక్క ట్యాప్కి వచ్చే వాటర్ని బకెట్లో పట్టుకొని చేతితో మీరు గంగా, యమున, సింధు నదుల పేర్లు తలుచుకొని ఆ తర్వాత మీరు రెండు చెంబులు నీళ్ళు అనేది తల మీద పోసుకోవాలి. కార్తీక స్నానం చేసేవాళ్ళు ముఖ్యంగా ఎలా చేయాలంటే షాంపులు, కుంకుడు రసం, సబ్బు ఇలాంటివి వాడకూడదు. అవి నిషేధం అన్నమాట కార్తీక స్నానం ఆచరించే వాళ్ళు. ఎందుకంటే కార్తీక స్నానం ఆచరించే వాళ్ళు తలకు ఊరికే నీళ్ళతోనే మనము స్నానం అనేది చేయాలి. కాబట్టి కార్తీక స్నానం చేసేవాళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి. లేదు మాకు ఇవన్నీ అందుబాటులో లేవు అంటే కార్తీక స్నానం చేయలేము, మా యొక్క ఆరోగ్యం సహకరించటం లేదు అని అనుకునే వాళ్ళు ఎలా చేయాలంటే గోరువెచ్చటి నీళ్ళు, అంటే నులివెచ్చగా, అంటే చల్లదనం ఉండదు, అలా మరీ వేడిగా ఉండదు, అలాంటి వాటర్తో మనము కార్తీక స్నానం అనేది చేయవచ్చు. మరీ చల్ల నీళ్ళతో చేయకూడదు, మరీ వేడి నీళ్ళతో చేయకూడదు. ఈ యొక్క ఈ మాసం ఏంటి, చలి చలి అన్నమాట. చలికి తట్టుకోలేనటువంటి వాళ్ళు ఇలా చేయండి. లేదు మేము వేడి నీళ్ళతో చేస్తామంటే అంతా దేవుడి మీద భారం వేసి మనం చేయవచ్చు. ఎందుకంటే ఆరోగ్యం సహకరించే వాళ్ళు మాత్రమే చేయాలి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు చేయవలసిన అవసరం లేదు. ఇంకా అంటే లేనిపోని బాధలు, ఆ దేవుడి మీద దృష్టి అనేది ఉండదు. కాబట్టి మీరు మీ ఓపిక, మీ సమయం, మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కార్తీక మాసం నెల రోజులు కూడా స్నానం అనేది చేసి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఉదయం వచ్చేసి స్నానం చేసి తడి బట్టల మీద ఎప్పుడు కూడా దీపారాధన చేయకూడదు. పొడి వస్త్రాలు ధరించి ఆ తర్వాత తులసి కోట దగ్గర, దేవుడి దగ్గర మనం దీపారాధన చేయాలి. తులసి దగ్గర పెడితే విష్ణుమూర్తికి పెట్టినట్టు, కార్తీక దామోదరుడికి పెట్టినట్టు. కాబట్టి ఆ యొక్క కార్తీక దామోదరుడికి ఆ తర్వాత శివుడికి నెల రోజులు కూడా పెట్టండి, ఉదయము సాయంత్రం. అలాగే కార్తీక మాసంలో ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే రోజు తలస్నానం చేయాలా అని మీకు డౌట్. కార్తీక మాసంలో రోజు చేస్తే చాలా మంచిది. పుణ్య స్త్రీలకు ఇది అవసరం లేదని చెప్తున్నారు, కానీ నెల రోజులు కూడా మనం నియమ నిష్టలతో చేస్తున్నాం కాబట్టి ప్రతిరోజు కూడా రెండు చెంబులు అనేది తల మీద వేసుకుంటే మంచిదన్నమాట. లేదు చేతగానంటే కంఠస్నానమైన చేసి దీపారాధన మీరు చుక్కలు ఉండే లోపలే చేయాలి. తెల్లవారకు ముందే దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ నెలలో ఆకాశ దీపం పెట్టాలి, ఇవన్నీ చేయాలి. కాబట్టి మీరు మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఈ నెల రోజులు కూడా చేయడానికి ట్రై చేయండి. ప్రతిరోజు కూడా కార్తీక పురాణం బుక్ తీసుకొని రోజు ఒక కథ ఉంటుంది, అది చదవండి. అలాగే కార్తీక మాసంలో చేయవలసిన దానాలు ఉంటాయి, ఆ తర్వాత పూజలు ఉంటాయి, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేయాలంటే ముందుగా మీరు ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మీ బాడీకి తగినట్టుగా మీరు చేయాలి పూజలు, వ్రతాలు అన్నీ కూడా. చేసే పూజ అది ఖచ్చితంగా ఫలము, ఫలం అంటే ఫలితం రావాలంటే మీరు నియమనిష్టలతో శ్రద్ధగా చేయాలన్నమాట చేసే పని, పూజ ఏదైనా. ఇది ఈరోజుటి ఈ వీడియో. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.